గంట్యాడ న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అమ్మాయిపై హత్యాయత్నానికి ప్రయత్నించిన యువకుడిని న్యూపోర్ట్ పోలీసులు గురువారం సాయంత్రం పెదగంట్యాడ వీవీవీ స్కూల్ పరిసర ప్రాంతాల్లో అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్కు సీఐ ఛాంబర్లో డీసీపీ టూ తుహిన్ సిన్హా విలేకరుల సమావేశంలో కేసు వివరాలు వెల్లడించారు. గొంతెన వాణిపాలెంకు చెందిన శ్యామలను అదే ప్రాంతానికి చెందిన ఇరవై ఒకేళ్ల సిద్ధు ప్రేమ పేరుతో గత ఏడాదిగా శ్యామల తిరస్కరించడంతో సిద్ధు శ్యామలను వేధించడం ప్రారంభించాడని, ప్రశ్నించిన శ్యామల తండ్రిపై సిద్ధు దాడి చేసి అనంతరం ఫోన్ ద్వారా శ్యామలను వేధించడంతో శ్యామల తల్లిదండ్రులు ఏప్రిల్లో న్యూపోర్ట్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సిద్ధుపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరిగిందన్నారు. మే నెలలో కండిషన్ బెయిల్పై వచ్చిన సిద్ధు రెండు రోజుల క్రితం అర్ధరాత్రి శ్యామల ఇంటికి వెళ్లి ప్రకారం శ్యామలపై హత్యాయత్నానికి ప్రయత్నించగా అక్కడే ఉన్న శ్యామల తల్లి సావిత్రి అడ్డుపడి కూతురు శ్యామలను రక్షించే ప్రయత్నంలో గాయాల పాలైందని, ప్రస్తుతం ఆమె గాజువాక ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని తెలిపారు. సావిత్రి ఫిర్యాదుతో న్యూపోర్ట్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితులను గాలించి గురువారం సాయంత్రం పెదగంట్యాడ వివివి స్కూల్లో సమీపంలో పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పారు. నిందితుడిని పట్టుకోవడంలో అర్బన్ ఏసీపీ పాల్, న్యూపోర్ట్ సీఐ దాలిబాబు, ఎస్ఐలు శ్యామ్ సుందర్, శ్రీనివాస్ వారి బృందంతో కృషి చేశారన్నారు.
ఆ, నేను డీసీపీ టూ విశాఖపట్నం సిటీ. ఈరోజు ఆ, న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఈ F I R number one forty one by two thousand twenty four, ఇది ఇది అటెంప్ట్ టు మర్డర్ కేసులోనే ముద్దాయి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్ కేసు. మనకి నేను ఫ్యాక్ట్స్ చెప్తాను. నిన్న అంటే సెవెంటీన్త్ ఆఫ్ జూలై మార్నింగ్ టైంలో మనకి ఒకటి రిపోర్ట్ వచ్చింది. ఈ కంప్లైనెంట్ అంటే విక్టిమ్స్ మదర్, ఆమె మనకి ఇన్ఫార్మ్ చేసుకున్నారు దట్ ఒక అబ్బాయి twenty years of age, resident of గొంతి wall గొంతివానండి పాలెం, అతని హౌస్కి వచ్చి ఆ, ఆ, కత్తి పట్టుకుని హౌస్కి వచ్చారు. He was a spurned lover, a stalker of the victim, and అప్పుడు అటెంప్ట్ టు మర్డర్ చేశారు. కానీ మదర్ చాలా బ్రేవ్గానే మధ్యలోనే అబ్స్ట్రక్ట్ చేసి అబ్స్ట్రక్ట్ చేయగలరు. అండ్ ఇన్ the process ఈ కంప్లైనెంట్కి చేతి మీద, especially between the thumb and the first finger, ఆమెకి గాయాలు కూడా వచ్చింది. అప్పుడు ఆ, అమ్మాయి ఫాదర్ వచ్చిన తర్వాత ఈ మెయిన్ ముద్దాయి అక్కడ నుంచి పారిపోయారు, and the mother was hospitalized in R K Hospital for treatment. ప్రస్తుతానికి ఆ, పరిస్థితి బాగానే ఉంది, కానీ she was hospitalized for this very reason. అది బ్యాక్వర్డ్ డీటెయిల్స్ మీకు చెప్తే, అది ఈ సేమ్ ఇష్యూ మీద.
ట్వంటీ ఫోర్త్ ఆఫ్ ఏప్రిల్లో కూడా ఒకటి ఆఫెన్స్ జరిగింది గాజువాక పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే. అప్పుడు ఈ సేమ్ అబ్బాయి ఈ అమ్మాయి కాలేజ్కి వచ్చారు, ఆదిత్య కాలేజ్కి వచ్చారు. అప్పుడు కూడా స్టాక్ చేసిన అక్కడికి వచ్చారు. ఆ, ఆ టైంకి ఈ విక్టిమ్స్ ఫాదర్ కూడా అక్కడే ఉన్నారు. And he entered into verbal altercation with them and assault కూడా చేసుకున్నారు. దాని మీద మనం అప్పుడు పాక్సో పాక్సో కేసు రిజిస్టర్ చేసాము along with stalking in stalking ingredients. అప్పుడు అది సేమ్ ముద్దాయికి ఆ, గాజువాక పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రిమాండ్కి పంపించడం జరిగింది. He was remanded on twenty sixth of April of this year. దాని తర్వాత ఈ కోర్టు నుంచి అతనికి కండిషనల్ బెయిల్ వచ్చింది. వన్ మంత్ తర్వాత ట్వంటీయత్ మే అతను బయటకి వచ్చారు ఆన్ కండిషనల్ బెయిల్. That ప్రతి వారం అతని పోలీస్ స్టేషన్ దగ్గర రిపోర్ట్ చేసుకోవాలి, హాజరవ్వాలి, అతను ఏం చేసుకు చేసుకుంటున్నారు అది మనకి ఫాలో అప్ చేసుకోవాలి. అది వన్ మంత్ అతనే ప్రాపర్గానే వచ్చారు. మన పోలీస్ స్టేషన్లో రికార్డ్స్ కూడా చెక్ చేసి చేసాము, అది కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. కానీ రీసెంట్గానే నిన్న ఇది అన్ఫార్చునేట్లీ ఈ ఇన్సిడెంట్ మళ్ళీ జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ అక్యూజ్డ్ పారిపోయారు అక్కడ నుంచి. మనకి చాలా ఎఫర్ట్స్ పెట్టి త్రీ టీమ్స్ ఫామ్ చేసి from the zone on the instructions of C P sir Visakhapatnam మన త్రీ ఫా త్రీ టీమ్స్ ఫామ్ చేసి వేరే వేరే లొకేషన్స్కి పెట్ పంపించాము. Even out side the state కూడా పంపించాము. ఫైనలీ మనకి ఈరోజు ఫోర్ ఫిఫ్టీన్ పిఎంకి ఈ వ్యక్తి దొరికారు. అండ్ he జరిగింది అండి, ఎందుకంటే అతను స్పెసిఫిక్ గానే కత్తి పట్టుకుని లోపలికి వచ్చారు హౌస్కి.
టార్గెట్ ఎవరండి, అమ్మాయా లేదంటే వాళ్ళ
అతని ఇంటరోగేషన్లోనే బయటకి వస్తుంది మిగతా అన్ని డీటెయిల్స్. కానీ it looks like that first case register అయింది కాబట్టి అది గ్రజ్లోనే గ్రజ్తోనే అతనే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా దాడి చేయడానికి ప్రయత్నించారు.
హత్య చేయడానికి ప్రయత్నించారా లేదంటే భయపెట్టడానికి?
హత్య చేయడానికి బయట చేశారు because she was able to just protect. కానీ చేతిలోనే మళ్ళీ అతనే ఆమెకి కూడా గాయాలు వచ్చింది. Had it hit on some other head అది మర్డర్ కూడా అవ్వచ్చు.
సార్, కండిషన్ కండిషన్ బెయిల్ మీద వన్ మంత్ తర్వాత వచ్చాడు. అతని మీద ఓన్లీ వన్ వీక్ ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టి ఖర్చు సరిపోతుందా, లేదంటే ఇంకా ఏదైనా పెట్టాలా?
See, మనకి కూడా కోర్ట్ ఆర్డర్స్కి పాటించాలి. సో కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం కండిషనల్ బెయిల్ అంటే వన్ వీక్లో వన్స్ పోలీస్ స్టేషన్లో హాజరవ్వాలి. అతను ఏం చేస్తే ఉన్నారు అది కూడా మనం మెన్షన్ చేస్తాము ఇన్ our registers. అది కూడా మనం వెరిఫై చేసాము. అదే అతను ప్రాపర్గానే వచ్చారు. కానీ లాస్ట్లోనే ఈ విధంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. బట్ యాజ్ you mentioned, ఈ విధంగా కేసెస్ మనం ఇంకా కూడా వెరిఫై చేసుకుంటున్నాము. ఇక్కడ ఆయన సూటబుల్ కేసెస్ ఉంటే మన preventive detention or extor externment or bind overs or counselling అది అన్నీ చేసేస్తాము. ఇప్పుడు నుంచి కూడా స్టార్ట్ చేస్తాము.
బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అతను మళ్ళీ తిరిగి ఫాలో అవ్వడం కానీ, ఫాలో అవ్వడం ఏమైనా బెదిరించారు?
దానికి ఏమీ ఇన్ఫర్మేషన్ రాలేదు. This was the first incident after releasing on conditional bail. Produce before court for strict remand. అతనికి కండిషనల్ బెయిల్ కూడా మనం క్యాన్సిల్ చేసేస్తాము. అతను పైన ఒక రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసి బైండ్ ఓవర్ కూడా పెడతాము. Strictest action will be taken on everybody who is committing crime against women in Visakhapatnam city. ఇది కమిషనర్ సార్ నిర్దేశాల్లో జరిగింది. And for this especially good work was done by A C P Harbour Shri Moses Paul గారు, Inspector of Police New Port Police Station G Dalibabu, City Task Force Inspector Malleswararao, S I of Police Srinu and Shyam Sundar S I of Police, Vijay Kumar Head Constable, B D V Ramarao Constable, Chitti Babu Constable and Dharmateja Constable and women P C Parvathi. వాళ్ళు అందరూ ఇన్వాల్వ్ అయి ఈ సక్సెస్ఫుల్గానే within short period of time arrest చేసి మన దగ్గర ప్రొడ్యూస్ చేసుకున్నారు. He's in our custody and presently questioning చేస్తూ ఉన్నాము. అండ్ బై టుడే మనం అతనికి రిమాండ్ కూడా పంపిస్తాము and we'll make sure that he does not come out. ఇంకా ఒకటి, ఈ కేసుకి ఫాలో అప్ గానే ఇది సిపి సార్ ఇన్స్ట్రక్షన్స్ లో మొత్తం సిటీలో ప్రెసెంట్లీ మనం డేటా కలెక్ట్ చేస్తే సిమిలర్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, like one sided love affair or stalking, ఈ విధంగా ఇష్యూస్ ఉంటే ఆ, అబ్బాయి సంబంధించి మనం లిస్ట్ గ్యాదర్ చేస్తూ ఉన్నాము. అండ్ then దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలి మనం ఆలోచన చేసి స్ట్రిక్టెస్ట్ యాక్షన్ తీసుకుంటాము. వెదర్ బెయిల్ మీద వాళ్ళు బయటకి ఉన్నారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా అవ్వలేదా, ప్రజెంట్ కౌన్సిలింగ్ జరుగుతూ ఉన్నాయా లేదా, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వస్తున్నారా లేదా, దాని మీద కూడా మనం ఆ, మళ్ళీ రివ్యూ తీసుకుంటున్నాము. అండ్ ఫ్యూచర్లోనే కూడా అది కంటిన్యూ చేస్తాము, so that the Visakhapatnam city is completely free and peaceful for all the girls and womens women of Visakhapatnam city. Thank you.
Sir, ముందు.